ముమ్మిడివరం ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటప్రసాద్ జూనియర్ ఎన్టీఆర్ కుటుంబ సభ్యులపై చేసిన అనుచిత వ్యాఖ్యల్ని ఖండించారు. ముమ్మిడివరం ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటప్రసాద్ జూనియర్ ఎన్టీఆర్ కుటుంబ సభ్యులపై చేసిన అనుచిత వ్యాఖ్యల్ని ఖండించారు. ఆగస్టు 14వ తేదీన వార్తా చిత్రం విడుదల రోజున ఎమ్మెల్యే మాట్లాడిన మాటలపై ఫ్యాన్స్ మండిపడ్డారు. ఎమ్మెల్యే బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేని ఎడల చలో అనంతపురం కార్యక్రమం నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ముమ్మిడివరం ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ Malladi Harikrishna, Sangadi Bravo, Buruga Srinivas, Kalyan, Satish, NS Murthy తదితరులు ఉన్నారు.
అనేక విధాలుగా కాకుండా రాష్ట్రం మొత్తం, ప్రపంచం మొత్తం తెలిసిన వ్యక్తి అయినటువంటి గ్లోబల్ స్టార్ యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు, ఆయన్ని ఉద్దేశించి ఇంత దారుణంగా మాట్లాడటం ఆ ప్రజాప్రతినిధికి తగదని ముమ్మిడివరం ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ తరపున మేము హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఈ క్షమాపణ చెప్పలేని ఎడల ఏదో నాలుగు గోడల మధ్యలో చెప్పడం కాదండి, ఇది అనంతపురంలోనే కాదు, రాష్ట్రం మొత్తమే కాదు, ప్రపంచం మొత్తం తెలిసేలా ఆయన బహిరంగ క్షమాపణ చెప్పి పార్టీ నుంచి కూడా ఆయన సస్పెండ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా మా పార్టీ, మా అందరి పార్టీ అయినటువంటి తెలుగుదేశం పార్టీలో ఉండి మీరు ఈ రకంగా మాట్లాడటం తగదని చెప్పి పదే పదే హెచ్చరిస్తున్నాం. ఈ చెప్పలేని ఎడల చలో అనంతపురం అని చెప్పి ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంతా కూడా ఈ రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలు రెండింటి నుంచే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరినీ మొత్తం అందరినీ ఐక్యమత్యం చేసి ఈయనకి ప్రత్యేకించి బుద్ధి చెప్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. నాది ముమ్మిడివరం, నేను ముమ్మిడివరం ఎక్స్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ప్రెసిడెంట్. నా పేరు దుర్గాప్రసాద్ అలియాస్ బ్రావో.
కోనసీమ జిల్లా Mummidivaram young tiger NTR fans town president మరియు మల్లాడి హరికృష్ణ నేను మాట్లాడేది. ఈ నెల 14న వార్తూ రిలీజ్ సందర్భంగా అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటప్రసాద్ గారు మరి నందమూరి తారక రామారావు గారి ఎన్టీఆర్ అయినటువంటి అనుచిత వ్యాఖ్యలు మాట్లాడారు. చాలా దారుణమైన విషయం అది. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధి ఉండి ఒక పాన్ ఇండియా స్టార్ని మా అభిమాన కథానాయకుడు నందమూరి తారక రామారావుని గారిని విమర్శించడం, కుటుంబాన్ని తల్లిని కూడా అసభ్యకరంగా మాట్లాడటం చాలా బాధాకరం. దీన్ని మేము ఖండిస్తూ మరి వెంటనే మీడియా రూపంగా ఆయన క్షమాపణ చెప్పాలి, లేదా తెలుగుదేశం పార్టీ ఆయన్ని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం ముమ్మిడివరం నుంచి.
బహిరంగ క్షమాపణ చెప్తే మరి నిమిషం వచ్చింది.
చెప్పండి కదా, మరి బహిరంగ క్షమాపణ చెప్పాలి నందమూరి అభిమానుల తరపున.
తప్పితే ఆయన్ని చెప్పలేకపోతే మేము అనంతపురం నడిబొడ్డున చలో అనంతపురం ఎన్టీఆర్ సంఘం, ఎన్టీఆర్ మొత్తం ఫ్యాన్స్ అందరూ కూడా మరి ఉద్రేకత వచ్చి అక్కడ ఆందోళన చేయవలసి ఉంటుంది. దయించి మరి ప్రజాప్రతినిధి అయినటువంటి మన అనంతపురం ప్రెసిడెంట్ గారు, అనంతపురం ఎమ్మెల్యే గారిని తక్షణమే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం.